శ్రీవిఎన్ఆర్ న్యూస్ కి స్వాగతం. పుంగనూరులో పర్యటించిన వైయస్ షర్మిల. పుంగనూరులో ఉపాధి హామీ పథకం పరిరక్షణ యాత్రలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఏపీసీసీ చీఫ్ వైయస్ షర్మిల గురువారం పుంగనూరులో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం కోసం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నో కీలక పథకాలు ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. ఉపాధి హామీ పథకం విజయాన్ని చూసేందుకు అమెరికా వంటి దేశాలు కూడా వచ్చాయని తెలిపారు. ఈ పథకం వల్ల గ్రామీణ పేదలకు ఉపాధి లభించి జీవనోపాధి మెరుగుపడిందన్నారు. రాష్ట్రంలో చదువుకున్న యువతకు ఉద్యోగాలు లేక పీజీలు, డిగ్రీలు చేసిన వారు డ్రైవర్లుగా మారుతున్న పరిస్థితి బాధాకరమన్నారు. కేంద్ర బడ్జెట్లో ఉపాధి హామీ కోసం కేటాయించే ఎనభై ఆరు వేల కోట్లు నేరుగా పేదలకే చేరే నిధులని, అందుకే బీజేపీ ఈ పథకాన్ని నిర్వీర్యం చేయాలని సూచిస్తోందని ఆరోపించారు.
అదేవిధంగా డిసిసి ప్రెసిడెంట్ భాస్కర్
మహాత్మా గాంధీ పేరు ఉన్న ఈ పథకాన్ని కాపాడేందుకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాడుతుందని షర్మిల స్పష్టం చేశారు.
శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. రాజశేఖర రెడ్డి గారి గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఐదు సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఐదేళ్లలో ఎన్నో అద్భుతమైన పథకాలు, అది కూడా అద్భుతంగా చేసి చూపారు రాజశేఖర రెడ్డి గారు. రైతులకు రుణమాఫీ అయితేనేమి, ఉచిత విద్యుత్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, లక్షల మంది పేద ప్రజలకు ఇల్లు ఇవ్వడం అయితేనేమి, అసైన్డ్ భూములు లక్షల మందికి పేద ప్రజలకు భూమి ఇవ్వడం అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలను చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగానే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు కేంద్రంలో. ఆ టైంలో తీసుకొచ్చిన పథకమే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఎంత అద్భుతమైన పథకం ఇది అంటే అసలు ప్రపంచంలోనే కోట్ల మంది ప్రజలకు ఉపాధినిచ్చే పథకము ఇది తప్ప ఇంకొకటి ఇలాంటిది లేనే లేదట. ఎంత అద్భుతమైన పథకము అంటే లండన్, అమెరికా ఇట్లాంటి దేశాలలో విదేశాల నుంచి కూడా వచ్చి దీని మీద ఎక్స్పర్ట్స్ అందరూ రీసెర్చ్ పేపర్లు తయారు మహాత్మా గాంధీ ఆశయాలను కూలీ చేస్తున్న వాళ్ళే. అందుకే చెప్తున్నా, మన అందరము కలిసి ఉపాధి హామీని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అసలు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు బీజేపీ పార్టీ తెస్తున్న ఈ విబి గ్రామ్ అనే బీజేపీ పథకానికి చాలా తేడా ఉంది. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఉపాధి హామీ పథకంలో మీరు ఎవరైనా గ్రామస్తులు వెళ్ళి మాకు పని కల్పించండి అంటే పదహైదు రోజుల్లో అధికారులు మీకు పని కల్పించాలి, అవునా?
అది మీ హక్కు. అది కూడా అలా వంద రోజులు అడిగే హక్కు మీకుంది. అది కూడా పని చేసిన పదహైదు రోజుల్లోనే బిల్లులు ఇవ్వాలి అన్నది ఉపాధి హామీ చట్టం కింద ఉంది. కానీ ఈరోజు అలా పని చేయటం లేదు, అది వేరే విషయం. కానీ చట్ట ఉపాధి పొందిన వాళ్ళు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. అంత గొప్ప పథకము అంత గొప్పగా నడిపారు రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకులు. మరి అంత గొప్ప పథకాన్ని ఈ రోజు వరకు కూడా, అమ్మ ఇంతమంది ఉన్నారు కదా, మీరు చెప్పండి, ఉపాధి హామీ వల్ల మీకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా? ఉపాధి హామీ వల్ల మీకు నాలుగు డబ్బులు వస్తే మీరు ఇంటికి మీ బిడ్డలకు ఖర్చు పెట్టుకోగలుగుతున్నారా లేదా? అసలు ఈ ఉపాధి హామీ పథకం అనేది లేకపోతే మీ జీవితాలు ఏమైతాయో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పటికే మన రాష్ట్రంలో చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు. డిగ్రీలు పీజీలు చదువుకున్న బిడ్డలు కూడా ఇంట్లో ఉన్నారు, లేకపోతే డ్రైవర్లుగా పనిచేస్తున్నారు, లేకపోతే గిగ్ వర్కర్లుగా మారిపోయారు. అవునా? మరి ఇలాంటి పరిస్థితిలో ఉపాధి హామీ పథకం ఏ మాత్రం దెబ్బతిన్నా మీ కుటుంబాలు దెబ్బతింటాయా లేదా? అమ్మా, ఉపాధి హామీ పథకం లేకపోతే అసలు వలసలు పోవాల్సిన అవసరం.
గుర్తొచ్చేది మీ ఆవులు, పుంగనూరు ఆవులు. ఈ ప్రపంచానికంతా.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు దివంగత నేత వైఎస్ ఉంటే చూస్తూ ఊరుకోను, నా ప్రాణమైన పణంగా పెట్టి పేదల కోసం నిలబడతానని చెప్పేసి మన నాయకురాలు షర్మిలమ్మ గారు ఈ యొక్క యాత్రని మన కోసం, పేదల కోసం, అన్నం లేనటువంటి అలమటించే ఆకలిగా ఉన్న బిడ్డల కోసం, మీ అందరి కోసం మన అమ్మ పాదయాత్ర రథయాత్ర చేస్తా ఉంది. ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర చేస్తా ఉంది. మీరందరూ కూడా మీ ఇంట్లో మీ బిడ్డలకి, మీ పిల్లలకి అందరికీ కూడా పోయి చెప్పాలా, మన అమ్మ మన నాయకురాలు షర్మిలమ్మ రథయాత్ర చేపడతా ఉంది. దీని అందరికీ కూడా మద్దతుగా మనం నిలవాలా. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ యొక్క బీజేపీ.
ఓకే, చాలా సంతోషం. ఈరోజు మీ నాయకుడు మురళి, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు భాస్కర్ మిమ్మల్ని అందరినీ గ్రామాల నుంచి పిలుచుకొని వచ్చినారు. ఏదో ఇక టౌన్లో ఉపాధి పని లేనటువంటి వాళ్ళతో నాలుగు మాటలు చెప్పిపోకుండా ఒక సార్థకమైనటువంటి పని చేసినారు. మీ గ్రామాల నుంచి మిమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చి. ఏమ్మా, మీకు ఉపాధి హామీ పథకం కొనసాగాలనా వద్దా? కొనసాగాలి. మహాత్మా గాంధీ పేరు దానికి ఉండాలనా వద్దా?
ఇకో రెండు మూడు నెలల్లో ఇక ఉపాధి హామీ పనులు నిలిచిపోతా ఉన్నాయి తల్లి. ఆ నిలిచిపోతుంది అనేటువంటి బాధతోనే ఈరోజు దేశంలో పన్నెండు కోట్ల కుటుంబాలు, అంటే దాదాపు నలభై ఐదు యాభై కోట్ల మంది ఏదైతే గౌరవంగా తాను పని చేసుకొని జీవనం సాగిస్తున్నారో అటువంటి పనిని ఈరోజు ఆపేయబోతా ఉన్నారు. మీకు ఒక హక్కుగా ఇవ్వడం జరిగింది ఆనాడు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు మీకు ఒక పనికి హక్కుగా ఇచ్చినారు. అది మీ హక్కు. మీ పని ఇవ్వకుండా పోతే వారికి ఉద్యోగం ఊడుతుంది. ఆ హక్కుగా ఇచ్చినటువంటి దాన్ని విషయాలన్నీ మా అధ్యక్షురాలు చెప్తారు. నేను ఎక్కువ విషయాలు చెప్పకుండా ఆ హక్కుగా ఉన్నదాన్ని తీసివేయడం. మనకు జాతిపిత ఎవరు? గట్టి చెప్పు. అతని పేరు తీసి ఈరోజు పన్నెండు కోట్ల కుటుంబాలతో ఆడుకుంటా ఉన్నారు, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. అందుకోసమే బాధ్యత కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో మీకు దా దాని ద్వారా నష్టం జరగద్దు, మీకు ఈ హక్కును.
పథకంలో తొంభై శాతం నిధులు ఇచ్చేది, పది శాతం మాత్రము రాష్ట్రం భరించేది. ఇప్పుడు ఈ గాడ్సే ప్రభుత్వంలో ఈ గాడ్సే ప్రభుత్వంలో మా గాంధీని తొలగించి గాడ్సేలను గాడ్సేలను ప్రమోట్ చేయడంలో భాగంగా మా గాంధీని తొలగించారు. రెండవది, తొంభై శాతం ఉన్న నిధులను అరవై శాతానికి తగ్గించి నలభై శాతము రాష్ట్రం మీద బాధ్యత పెట్టారు. దీనివల్ల రాష్ట్రం నలభై శాతము ఆ నిధులు భరించలేని పరిస్థితుల్లో ఈ పథకము నీరు గారిపోతుంది. దాన్ని.